మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. పేతురు మొదటి పత్రిక ఇరవై ఆ రెండవ అధ్యాయం ఇరవై వచనం. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము. ఆ మాట గమనించిన అక్కడ తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము. చేసినన్ని పాడు పనులు, చేసేది పాడు పనులు. ఒకవేళ తిట్టించుకున్నావు అనుకో, అది మీకు హితమవుతుందా? అది మీకు ఘనమవుతుందా? అది మీకు అది అది మీకు ఎలా మారుతుంది? అర్థమవుతుందా? తప్పిదమునకై దెబ్బలు తినిన ఎడల సహిస్తే దాని ద్వారా ఉపయోగము ఏమి? ఎందుకంటే చేసావు కాబట్టి అన్నారు, చేసావు కాబట్టి ఏమండి తన్నారు, చేసావు కాబట్టి కొట్టారు, చేసావు కాబట్టి దెబ్బలు తిన్నావు, అయిపోయింది. అదే అంటారు చెల్లుకో అంటారు కదా, చేసావు కాబట్టి అన్నారు, చేయకపోతే ఎందుకన్నారు? ఒకవేళ నువ్వు చేయలేదా అన్నారా? ఆ మాటలు ఇక్కడ మేలు చేసి బాధపడినప్పుడు నీవు సహించిన ఎడల దేవునికి హితముగా మారునుగాక. కనుక ప్రియమైన వాళ్ళరా, మన వ్యక్తిగత జీవితంలో శ్రమలు వద్దు వద్దు అని అనేది ఎవరయ్యా అంటే మేలు చెయ్యని వాడు అంటాడు. మేలు చెయ్యని వాడు అంటాడు, నాకు అవసరం లేదు అని. మేలు చేసే ప్రతి ఒక్కరేమన్నా తెలిసినా ఎన్ని శ్రమలైనా పర్లేదండి, ఎన్ని శ్రమలైనా పర్లేదని అనుభవిస్తానండి, దేవుని కోసం కదండి అనుభవిస్తానండి. మన వ్యక్తిగత జీవితంలో ఒకరికి మేలు చేసి ఏం చేయాలంటే అక్కడ బాధపడాల, మేలు చేసి బాధపడాల, తప్పిదం చేసి బాధపడ్డం కాదు. తప్పిదం చేశారా ఒక మాట అంటారు, తప్పదు. భార్య అయినా అంటది, భర్త అయినా అంటాడు, పిల్లలైనా అంటారు, ఎవరైనా అంటారు, నేనైనా అంటా, మీరైనా అంటారు. అది కాదు అవసరమైంది. మన జీవితంలో జరిగేది అదే అన్నమాట. మళ్ళా నోరు తెరిచి సారీ అన్నా, ఏంటంట సారీ అన్నా, అది అది సింపుల్గా దొరుకుద్ది అనమాట వర్డు, సారీ అన్నా. అర్థమైందా? అయితే మన జీవితంలో ప్రియమైన వాళ్ళరా, మేలు చేస్తూనే ఉందుము గాక. ఆ మేలు చేసిన తర్వాత నీకు శ్రమ వచ్చిందనుకో, అది నువ్వు సహించగలిగిన స్థితిలోకి రావాలి. మేలు చేసిన తర్వాత నీకు బాధ కలిగిందా, అది నువ్వు సహించగలిగిన స్థితిలోకి రాగలగాలి.
అలాంటి వారు ఎప్పుడు మేలు చేస్తానే ఉంటారండి. కీడు పొరపాటున కూడా చేయరండి, మేలు చేస్తూనే ఉంటారు. మేలు చేస్తా ఉన్నవారు ఏమంటే శ్రమలు అనుభవిస్తూనే ఉంటారు. మేలు చేస్తా ఉన్నవారు శ్రమలు అనుభవిస్తూనే ఉంటారు. దాని గుర్తెరుగుదువుగాక. బైబిల్లో ఉంది కదా, మేలు చేస్తే మనకు ఆశీర్వాదం కలుగుద్ది, మనకు ఆశీర్వాదం కలుగుద్ది అన్నది ఎంతైతే వాస్తవమో ఎంతైతే వాస్తవమో మేలు చేసి చేయుట ద్వారా శ్రమలు కూడా వస్తాయన్నది కూడా అంతే వాస్తవం. నమ్ముతున్నారా? అప్పుడప్పుడు అంటారు నా దగ్గరికి వచ్చి ఏమని, అన్నా నేను అస్సలు నోరే తెరవలేదన్నా, మాట కూడా మాట్లాడలేదన్నా, వాళ్ళే అనరాని మాట్లాడినారన్నా, దూషించకుండా మాటలు దూష మాటలతో దూషించారన్నా, నోటికొచ్చుడిగా మాట్లాడి నో నోరే తెరవలేదన్నా, నేను వాళ్ళకి మేలే చేశానన్నా, నేను వాళ్ళకి రూపాయి ఇచ్చానన్నా, నేను వాళ్ళ వాళ్ళ పక్షంగానే ఏమండి ఉన్నానన్నా, నేను వాళ్ళ పక్షంగానే నేను మాట్లాడన్నా, వాళ్ళ పక్షంగానే నేను సహాయం చేశానన్నా, అయినా సరే వాళ్ళ ద్వారా ఇప్పుడు నాకేమొచ్చింది చెప్పండి? వాళ్ళకి నేను మేలు చేశాను కాబట్టి ఇప్పుడు నాకు శ్రమ వచ్చిందన్నా, వాళ్ళకి నేను మేలు చేశాను కాబట్టి ఇప్పుడు నాకు బాధ వచ్చిందన్నా అని అంటా ఉంటారు ప్రియమైన వాళ్ళారా. నిజమే, మేలు చేసిన వారికి ఆ ఆ బైబిల్లో ఉంది, తగిన కాలం మంది ఏం చేస్తారంట, పంటను కోస్తారు. అలయక మేలు చేసితిమే అని మీరు విసుక్కోకుండా ఇంకా మేలు చేస్తానే ఉంటే ఏమండి, తగిన కాలం పంట కోస్తారు అన్నది వాస్తవం. అయితే మేలు చేయుట ద్వారా కూడా ఏమొస్తాయండి ఇప్పుడు చెప్పండి? ఏమొస్తాయి? వస్తాయి. వచ్చినాయని చేయడం అనుకోకూడదు, మేలే చేయుదువుగాక. ఆ మేలు చేస్తూనే ఉంటారండి. శ్రమల మా శ్రమలు వద్దు అనుకోకుండా, ఇంకా వాళ్ళకెందుకు మనం మేలు చేయడం, వాళ్ళకెందుకు మనం మేలు చేయడం అనుకోకుండా మేలే చేస్తూ ఉంటారు. ఎన్ని శ్రమలు వచ్చినా సరే మేలు చేస్తూనే ఉంటారు. యేసయ్య ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఆయన ఎవరికైనా సరే కీడు చేశాడా? ఎవరికైనా ఒక్కడికి కీడు చేశాడా? పది మందికి కాదు, నేను ఒక్కడికి కీడు చేశాడా? చేయలే. ఏ రోజు చేయలే, ఎప్పుడు చేయలే. ఆయన ఒక్కడికి కూడా యేసుప్రభు కీడు చేయలే. ఆయన దగ్గరికి వచ్చారా మేలే చేశాడు. ఆయన దగ్గరికి వచ్చారా మేలే చేసి పంపుతా ఉన్నారు. సరే, యేసు ప్రభువుకి మేలు చేసిన వాళ్ళు ఎవరున్నారు? అర్థమైందా? యేసు ప్రభువుకు మేలు చేశారా ఎవరైనా? ఎవరైనా చేశారా? సరే, ఆయన దగ్గరున్న శిష్యులు చేశారా? ఆయనతో తిరిగిన శిష్యులు చేశారా? ఆయన మాటలు విన్న వారు చేశారా? ఆయన ద్వారా మేలు పొందిన వారు ఆయనకేమైనా మేలు చేశారా? చేయలేదే. ఎవరికైతే ఆయన మేలు చేశాడో, ఎవరికైతే మంచి చేశాడో వాళ్ళే ఇప్పుడు యేసయ్యకి ఏం చేశారు? కీడు చేశారు. ఏమన్నా ఏమన్నారు? సులివేసి చంపండి, సులివేసి చంపండి, సులివేసి చంపండి, సులివేసి చంపండి. వాళ్ళలో ఎవరికైనా ఆయన కీడు చేశాడా?
చేయలే చేయలే. దాని గుర్తెరుగుదుము గాక, ఆలోచన చేసుకుందుము గాక. మనకు కీడు చెయ్యవచ్చు ప్రియమైన వాళ్ళరా, శ్రమలు కలగవచ్చు. అయితే మనం ఏం చేయాలంటే అలయకుండా మేలు చేస్తానే ఉందుము గాక. అలయకుండా ఏం చేయాలంట? మేలు చేస్తానే ఉండాలి, మేలు చేస్తానే ఉండాలి. దావీదు చూడండి, కావాలంటే ఓసారి ఈట ఇసిరాడు, తప్పించుకున్నాడు, దేవుడు తప్పించాడు. మరలా పోయి సితారా వాయిస్తానే ఉన్నాడా? అయ్యా ఆయన ఈటితో సంపాదన చూస్తున్నాడు, అయ్యా నేను బోనయ్యా అన్నాడా? మరలా పోయాడు, ఈట ఏమండి సితారా వాయిస్తానే ఉన్నాడు, మేలు చేస్తానే ఉన్నాడు. దగ్గరకు పోయాడు, సౌలు దగ్గరకు పోయాడు. ఓసారి వస్త్రం కోసిన దానికి బాధపడ్డాడు, దగ్గరికి పోయాడు, నీళ్ళ బుడ్డి తీసుకుపోయాడు. ఏమండి దేవుడు చిక్కించాడురా, మన చేతిలో చిక్కించాడురా అని పక్క వాళ్ళు చెప్తున్నా సరే, చచ్చా మనం ఆ పని చేయకూడదురా, మనం చంపకూడదురా అని అలాగే వెళ్ళిపోయాడు. ప్రేమ ఎంత మేలు చేశాడో చూడండి. చివరికి దేవుడు ఆయన్ని విడిచిపెట్టుకుని రాజ్యాన్ని పరిపాలించే రాజుగా తీర్చిదిద్దాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అన్నా నేను ఎంతగైతే మేలు చేస్తున్నాను అంతగా శ్రమలు వస్తున్నాయన్నా అంటే వస్తాయి, వస్తాయి. నువ్వు ఎవరికైతే మేలు చేస్తావో వాళ్ళ ద్వారానే వస్తాయి. అర్థమవుతుందా? తెలియకుండానే వాళ్ళ ద్వారానే వస్తాయి. అయినా సరే మేలు చేయి, దేవుడి కృప నింపునుగాక. కనుక ప్రియమైన వాళ్ళ, మన జీవితంలో ఆయన మనల్ని నిత్య మహిమ కోసం పిలిచింది వాస్తవం. పిలిచిన దేవుడు మన వ్యక్తిగత జీవితాల్ని పూర్ణులుగా చేయాలనుకుంటా ఉన్నాడు, స్థిరపరచాలనుకుంటున్నాడు, బలపరచాలనుకుంటున్నాడు. ఎందుకయ్యానంటే ఆయన నిత్య మహిమలో మనం ఉండాలి అని. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో, పరిమళ తైలం నీవే.